హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. ఇగో ఇదైతే మా పెరట్లో అయితే చాలా చెత్త పెరిగింది. ఈరోజైతే నేను ఇప్పుడే జస్ట్ డ్యూటీ పోయి వచ్చిన, చెత్త వీకాలని అనుకుని ఇగో కొడవలి నా ఆయుధం అన్నమాట ఇది. ఇక అంటే నాకు అసలు వాస్తవానికి అయితే చేయడం రాదు పని, ఇంకా కూర్చొని మంచిగా ఇట్లా చెత్త తీయాలన్నమాట ఇక అంతే కదా ఫ్రెండ్స్, చెప్పండి. ఈ చెత్త పీకి మంచిగా ఇదంతా నీట్గా చేసి కూరగాయ గింజలు పెడదాం అనుకుంటున్నా. ఆకుకూర గింజలు, ఆకుకూర, బచ్చలాకు, టమాటా, ఆ ఇంకా మెంతుకూర, తోటకూర, ఆ రా గోంగూర ఇవన్నీ పెట్టాలనుకుంటున్నా. అందువల్ల ఇదంతా క్లీన్ చేయాలని.
బాగున్నావా?
ఓ బహుశా వచ్చినవా అదా. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా బహుశా అనమాట. బహుశా నాకు ఒక పేరు పెడతావు, పెట్టినావు కదా, ఏం పేరు అది మా ఫ్రెండ్స్ చెప్పు.
సోక్లాది సోక్లాది
సోకులాడా? చూడండి నేనంట సోకులాడంట. నాకు గింతంత లేదు నాకు. సో
నవ్వుతే మళ్ళీ మంచిగా వస్తుంది, రాదు మంచిగా.
ఆ అవును, నవ్వుతే రాదు. నాకు కొంచెం ఏదైనా హెల్ప్ చేయరాదు, కొంచెం సాయం చేయరాదు? బహుశా నన్ను తిడతావు నువ్వు, నువ్వు తిట్టినా నేను పడతానా? అటు పోయి చెట్లు పీకు.
అవును, మొత్తం చూపు. నేను తర్వాత హాయ్ తర్వాత
మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, అందరికి హాయ్ చెప్పు. అది చెప్పు. ఇగో మా పెద్ద మమ్మీకి ఆ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి చెప్పు.
చెప్తా, ఎందుకంటే మరి చెత్త మొత్తం తెస్తావుగా, మళ్ళీ ఇంట్లో పనులన్నీ.
చెప్పు నువ్వు ఇప్పుడు హాయ్ చెప్పు.
హాయ్. ఇప్పుడు మొత్తం
ఇగో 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 ఇది పెట్టుకో, ఇది పట్టుకో, హాయ్ చెప్పు.
హాయ్.
ఇట్లా చెయ్యకు. చెప్పు, అటు చూసుకుంటా హాయ్ అని చెప్పు. హాయ్ మా పెద్ద మమ్మీకి అను,
మా పెద్ద మమ్మీకి మా పెద్ద మమ్మీకి
గట్టిగా మాట్లాడు. అందరు సపోర్ట్ చేయండి,
సపోర్ట్ చేయండి,
ఆ సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, అందరు సపోర్ట్ చేయండి.
అందరు సపోర్ట్ చేయండి.
మా పెద్ద మమ్మీ బాగా కష్టపడుతుంది.
మా పెద్ద మమ్మీకి కష్టపడుతుంది.
మంచి చెప్పు, గట్టి చెప్పు, గట్టి చెప్పు. అది మైక్ దగ్గర పెట్టుకో.
పెట్టుకున్నగా చెప్పు.
అదే నువ్వే మాట్లాడిగా. మా పెద్ద మమ్మీ అయితే చెత్త పీకి ఇంకా కూరగాయలు వేస్తుందట ఇక్కడ. చెప్పు.
మా మమ్మీ తీసి ఈ కూర
ఇది కాదు చెత్తను.
చెత్త పీకి కూరగాయలు వేస్తాడు మీ పెద్ద మమ్మీ.
నీ వస్తాను మళ్ళీ దీంట్లో.
నాదొస్తాను మళ్ళీ ఇప్పుడు పెద్దగా చెప్పరాదు. మా పెద్ద మమ్మీ
మా పెద్ద మమ్మీ
ఇచ్చేటప్పుడు కూర
చెత్త పెరుగుతుంది ఇక్కడ. మళ్ళీ ఈ
వస్తుంది కానీ బహుశా డైలాగ్ ఇస్తాను.
ఈ
అత్తమ్మ నువ్వు కూడా ఇట్లా కనపడు, కనపడరాదు నువ్వు కూడా అలా.
నేను కూరగా తోటకూర
కూరగాయలు వేస్తుంది.
చూస్తాను.
నేనే కూరగాయలు వేస్తా, వీడియోలో కనపడాలని కూరగాయలు వేస్తా.
నెయ్యి కూరగాయలు
కూరగాయ ఎంత చెత్త అంతా క్లీన్ చేసి టమాటా అవన్నీ సొంతంగా నా ఎలాంటి ఎరువు మందు లేకుండా నేను కూరగాయలు పండించాలని నిర్ణయించుకున్నా.
దోసకాయ, ములక్కాయ, టమాటా
మీరేమంటారు ఫ్రెండ్స్, చెప్పండి.
ఏం చేస్తాను అంతా వండితే తీసుకుంటాను.
పండితే తీసుకుంటావా? సరే, thank you.
మా అన్నయ్య నిన్న నైట్ చెత్త కొట్టినట్టు కొట్టాను ఫ్రెండ్స్.
చెప్పు, మంచిగా చెప్పు.
ఇందాకలో అన్నయ్య నైట్ ఎట్ట కొట్టిన అది చెప్తున్నా.
చెప్పు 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 చెప్పు.
ఇందాకలో మా అన్నయ్యని నైట్ చెత్త ఎట్ట కొట్టిన అట్ట కొట్టిన చెత్త కొట్టినట్టు.
అన్నయ్యని ఎవరైనా చెత్త కొట్టిన కొడుతున్నా ఎవరన్నా? అదేనా మాట్లాడేది వీడియోలో?
ఏం కాదులే, గుండె పెట్టు పెట్టు చెత్త మంచిగా ఉంటుంది.
అన్నయ్య శుభాకాంక్షలు అని చెప్పరాదు.
హలో, ఇంకోటి నిద్రాది. హలో,
సతీ సతీ
హలో బహుశా
అదే
బహుశా ఎక్కడుంది?
నువ్వు పట్టుకుని మాట్లాడు, నాకు అది ఇక్కడ ఆగట్లేదు.
అంటే
హలో,
హాయ్, ఉమా డ్యూటీ పోయి అలసి వచ్చిందండి.
హాయ్.
ఇప్పుడు వాళ్ళ బిడ్డ ఇంట్లో పని చేస్తుంది ఇప్పుడు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉమా అయితే డ్యూటీకి పోయి వచ్చింది, అలసిపోయింది, అక్కడ కూర్చుంది. ఇప్పుడు వాళ్ళ బిడ్డ ఎవరు? వాళ్ళ బిడ్డ ఇగో ఈ బహుశా అన్నమాట. ఈ బహుశా ఇప్పుడు అన్నం వండాలా, కూర వండాలా, గిన్నెలు రుద్దాలి, బట్టలు పిండాలి, అంతా పని అంతా ఇంట్లో పని అంతా ఈ మా బహుశనే చేసేది. అసలుకి వాళ్ళమ్మ డ్యూటీకి పోయి వస్తది, ఇంట్లో పని అంతా చేసి బ్యాగ్ సర్ది ఆ పంపి బాక్స్ కట్టి వాళ్ళ అమ్మకు బాక్స్ కట్టి ఈమె ఈమె స్కూల్కి పోతుంది, వాళ్ళ అమ్మని డ్యూటీ పంపిస్తుంది. ఎవరైనా కానీ ఎవరింట్లోనైనా కానీ పేరెంట్స్ మదరు ఆ బాక్స్ కట్టి లంచ్ బాక్స్ కట్టి పాపని స్కూల్కి పంపిస్తారు కదా. ఇక్కడ అట్లా కాదు, రివర్స్ అన్నమాట. ఈమె లేచి ఈ ఉదయం అంతా పని చేసుకొని ఈమె రెడీ అయ్యి వాళ్ళ అమ్మని రెడీ చేయించి వంట చేసి లంచ్ లంచ్ బాక్స్ వాళ్ళ అమ్మకి కట్టి పంపి ఆ ఇక వాళ్ళ అమ్మని డ్యూటీ పంపిస్తుంది, ఈమె స్కూల్కి వెళ్తది.
అట్లా కాదు, డాడీని ఫస్ట్ స్నానం చేయించి బట్టలు వేయించి పంపిస్తా షాప్కి.
ఆ ఉమ్. ఇది పెట్టు. ఆ. ఉమ్, ఉమ్. నువ్వు మాట్లాడేటప్పుడు ఇది ఇట్లా దగ్గర పెట్టుకోవాలి.
తర్వాత మమ్మీని మమ్మీని పంపించి నేను పోతున్నా.
ఉమ్. ఆ, ఇటు మళ్ళు, ఇటు మళ్ళు. ఉమ్, ఉమ్. ఆ వీళ్ళ మమ్మీని పంపించి బహుశా పోతది ఇక. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ వాళ్ళ అమ్మ వస్తది. వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అమ్మ ఇంకేం పని చేయదు. వాళ్ళ అమ్మ మొత్తం బహుశానే చేసేది కదా బహుశా.
ఇంకో మళ్ళీ మా ఆయన వచ్చేసరికి మళ్ళీ మా ఇంట్లోనే ఉంటుంది అని.
ఉమ్. ఆ ఇగో మా సార్ వచ్చేసరికి కూడా, మా సార్ అంటే ఎవరు, వీళ్ళ పెద్ద డాడీయే. వీళ్ళ పెద్ద డాడీ వచ్చేసరికి మళ్ళీ మా వాళ్ళ ఇంట్లో పని అంతా చేసుకొని కంప్లీట్ చేసుకొని మా ఇంటికి వచ్చి కూర్చొని మా ఇంట్లో మస్తు అల్లరి చేస్తది ఇక బాగా. అది తెప్పించుకుంటది, బిస్కెట్ అని అదని ఇదని అన్ని తెప్పించుకుంటది, థమ్స్అప్ అని, స్ప్రైట్ అని, న్యూడిల్స్ అని.
మా మా ఇంకో ఆగు.
ఉమ్, ఉమ్.
ఇంకో మళ్ళీ మా ఇంట్లో.